హాయ్ ఫ్రెండ్స్, ఏనైతే నేను బాలాడుతున్నా. ఇక మా అమ్మనైతే బోల్లో ఉంటుంది. ఏమిటి ఇదేమో బోల సౌండ్ వస్తూనే లేదు. నెత్తి మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇగో మా అమ్మ మా అమ్మనేమో బోల్లో ఉంటుంది. ఇదైనా వత్తలేదు. మరి దాన్ని ఇట్లా బోళ్ళ బొక్కలు వేసుకుంటూ పోవాలి, బోళ్ళ బొక్కలు వేసుకుంటూ పోవాలి. మా అమ్మ కూడా చూస్తారా మీరు? మా బోల్లో ఉంటుంది. ఇక బోల్లో ఉంటుంది, బోళ్ళ సౌండ్ ఏమన్నది. ఇటు చూడి, ఇదండి గిట్ల పడ్డది. అమ్మ నువ్వు ఇయ్యాల ఏం పనికైనా పోయి
ఇల్లు ఇప్ప
అంటే
ఇల్లు కూలగొట్టు.
అంటే పెంకలు తీసిర్రా,
ఉమ్.
ఇల్లు ఎక్కిర్రా, ఎట్లా నిచ్చానా
ఉమ్. కాళ్ళతో
నిచ్చానా అంటే
వీడియో తీస్తున్నా.
నిచ్చానా
ఉమ్. ఎందుకు
అట్టేనే
ఎవరు లేరు కానీ ప- పని దగ్గర నుండి ఇంటికి వచ్చేసరికి
లేరు. మేము ఆడుకుంటానికేనా,
ఇంటికాడ ఎవరు ఉండరా?
నేను గోటీలు ఆడతానికేనా?
ఉండాలనా?
ఎండలు ఎక్కడ నీడ కొద్దిసేపు ఊకున్నాం, కొద్దిసేపు బోల్దాం.
ఉమ్.
ఇంకేం చేస్తుంది?
బట్టలు పిండేస్తా.
బట్టలు ఇవి ఏమై బోళ్ళు గిన్నె బోళ్ళు. ఎండ కొడుతుంది ఇంకా. ఇక మా పెద్ద కోడు బయలు ఎట్లుందో మా అమ్మ అలా పెడతా వరుతుంది.
తెల్లాల పడుతుంది.
అయ్యో
నీకు కొంచెం అన్న ఇక్కడ అనిపిస్తుంది. అరే మైగా, నీకు ఇవాళ వాడు ఏముంచిండ్రా, వాడు ఇవాళ నీ పేరు మీద బండి కట్టి- బండి నీ పేరు మీద చేసిండు, ఇల్లు నీ పేరు మీద చేసిండు, ఇరవై రెండు లక్షలు.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు అయితే చికెన్ వండేస్తున్నా. చాలా రోజుల తర్వాత కొంచెం చికెన్కి అయితే గ్యాప్ గ్యాప్ వచ్చేసింది. సో ఈరోజు అయితే చికెన్ కర్రీ చేస్తున్నా. చాలా సింపుల్గా చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. ఈరోజు ఏంటంటే అది ఉల్లి ఉల్లిగడ్డను ఎల్లిగడ్డ కలిపి పేస్ట్ చేసి చికెన్ వేసినట్టు. చాలా రోజులైంది అట్లా చేసుకుని అని చెప్పేసి నేనైతే ఈరోజు అలా చేసేసిన. ఇక్కడనైతే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ చిన్నది బగారాకు అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాతనైతే ఇట్లా అయితే వండుకుంటుంది. ఇంతలోపు ఏంటంటే సిద్ధు షర్బత్ చేసి పెట్టిండు అన్నట్టు. మా షర్బత్ చూడండి.
చిన్న నాకు మొత్తం
ఇక్కడనైతే నేను కర్రీ వండుకుంటానైతే షర్బత్ అయితే తాగినాం. సిద్ధు అయితే షర్బత్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిండట, బాటిల్లో పోసి పక్కింటి వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టిండు. అయితే మేము అయితే సాయంత్రం అది బోళ్ళు తోమి బట్టలు పిండి అవన్నీ చేసిన తర్వాత ఏంటంటే కొంచెం కర్రీ వండుకుంటానైతే వేడిగా ఉంది కదా, మస్తు అయితే మస్తు అంటే మస్తు ఎండలు కొడుతున్నాయి. అందుకని చెప్పేసి సిద్ధు తెస్తావా తాగడానికంటే సిద్ధు అయితే వెళ్ళి వెళ్ళి తెచ్చిండు షర్బత్ తాగినాము. చల్లగా అంటే కొంచెం షర్బత్ తాగితే పార్టీలు తాగాలి మంచిగా ఉంటుంది. కానీ మనం ఇంటి దగ్గర మేమైతే ఇంటి దగ్గర ఉండం కాబట్టి ఇక ఎలాగో పెట్టిండని చెప్పేసి అయితే సాయంత్రం అయితే తాగేసిన షర్బత్ అయితే. ఇదైతే రోజు నేను సాయంత్రం పని దగ్గర నుండి వచ్చి చేసుకునే పని. చాలా రోజులైంది ఇలా సాయంత్రం పని చేసుకునే వీడియో పెట్టేసి అని చెప్పేసి ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నా. ఈ వీడియో వచ్చేసి నిన్నటిది. ఫస్ట్ స్టార్టింగ్ నుండి వాయిస్ రికార్డింగ్ ఎందుకు చేయలేదంటే సిద్ధు వచ్చేసి అమ్మ నా వాయిస్ ఉంచు, నేను నేను వీడియో తీసిన కదా నా వాయిస్ ఉంచేసి అని చెప్పేసి అని అన్నాడు. సర్లే అని చెప్పేసి నేను అట్లనే ఉంచేసిన సిద్ధు వాయిస్ అయితే. ఇక్కడ నేను కర్రీ దగ్గర వాయిస్ అయితే ఇస్తున్నా. చాలా సింపుల్. ఇలానైతే ఉప్పు వేసుకొని పసుపు ఉప్పు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అయితే మొత్తం అయితే మిక్సీ చేసుకున్నా. కొంచెం అయితే టైమే పట్టింది.
ఇక్కడనైతే కర్రీ అయితే ఉడికిపోయింది. లాస్ట్ కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నా. కొత్తిమీర అయితే ఇంట్లో లేదు, తేలేదు. వేసుకొని అయితే ఆఫ్ చేసుకుని అయితే నైట్ అయితే అన్నం అయితే తినేసినాం. ఇది మా సాయంత్రం వీడియో. నేను పని దగ్గర నుండి వచ్చి సాయంత్రం ఇంత ఇంత పని చేసుకుంటా అన్నట్టు. ఇదైతే నైట్ అందరము కలిసి తింటాం కదా, బయట కూర్చున్నాము. లోపలనైతే చాలా వేడి ఉందని చెప్పేసి బయటనే కూర్చున్నాము అందరము. అందరికి వేస్తున్న అన్నం అయితే నేను కూడా పెట్టేసుకున్నా, పిల్లలకు కూడా పెట్టేసి నేనైతే తినేసిన ఫస్టే. నాకెందుకో నిద్ర వస్తుంది. టైం వచ్చేసి అప్పుడు నైట్ ఎనిమిది నలభై నిమిషాలకు మేము అన్నం తిన్నాం. నేను తినేసరికి అయితే తొమ్మిది అయిపోయింది. జస్ట్ పది నిమిషాలు తిన్నా కావచ్చు నేనైతే అన్నము. తినేసి నేనైతే ప పడుకున్నా. లాస్ట్కి అయితే పెద్ద ఆమె చిన్న ఆమె వాళ్ళ డాడీ అయితే కలిసి తిన్నారు. ఆ చిన్న వీడియో మీకోసం అని చెప్పేసి ఇస్తున్నా. సో ఇది వీడియో. లాస్ట్కు చిన్న ఆమె లోపల తింటుంది, పెద్ద అమ్మను వాళ్ళ డాడీ అయితే ఇక్కడ కూర్చున్నారు. అంటే ఇట్లా బ్యాక్ తీయలేదు, ఫ్రంట్ తీసిన, అంటే ఇట్లా నేను ముందు నుండి తీసిన, నేను పడుకొని ఇట్లా తీసిన అన్నట్టు వీడియో తీస్తే అక్కడ హాయ్ చెప్పమంటే చెప్పేసి వాళ్ళు హాయ్ చెప్పారు. చీకటి పడ్డది కదా కొంచెం, అంటే అటు లైట్ వెలుతురు ఉంది కానీ ఇటు చీకటి అయితే పడ్డది. ఇది మా వీడియోనైతే నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. అలాగే కొత్త ఎవరైనా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.